అందరికీ నమస్కారం. జిల్లా కలెక్టర్గా బాధ్యత తీసుకున్నప్పుడు నుంచి జిల్లాలో ఉన్న టూరిజం ఫెసిలిటీస్, టూరిజం లొకేషన్స్ అన్నీ విజిట్ చేస్తున్నాను. దాని భాగంగా ఈరోజు కొండవీడు ఫోర్ట్, కొండవీడు నగరవనం విజిట్ చేయడం జరిగింది. దాంట్లో డిఎఫ్ఓ గారు, Rdo గారు, ఇతర అధికారులు, టూరిజం ఆఫీషియల్స్, మన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ వచ్చారు ఇక్కడికి. ముఖ్యంగా ఇక్కడ మన టూరిజం సీజన్ జనవరి నుంచి మే వరకు ఉంటుంది కాబట్టి దాని ముందు ఏమేం వర్క్స్ చేసుకోవాలి దాని గురించి చూసుకోవడం జరుగుతుంది. చాలా మంచి లొకేషన్ ఇది. గుంటూరు పల్నాడు జిల్లా వాసులకి, వచ్చే ఫ్యూచర్లో వస్తున్న క్యాపిటల్ వాళ్ళ వాసులకి అందరికీ చాలా మంచి టూరిస్ట్ లొకేషన్ ఇది. సో ఇక్కడ బోటింగ్, కయాకింగ్, ట్రెక్కింగ్ చాలామంది వస్తున్నారు. దానికోసం ఫెసిలిటీస్ ఏమేం కావాలి చూడడం జరిగింది. ముఖ్యంగా ఘాట్ రోడ్ అయితే చాలా బాగుంది, కానీ ఘాట్ వరకు రావడానికి ఏం రోడ్ తీసుకుంటున్నామో దానికి రిపేర్ కోసం శాంక్షన్ అయింది, కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. దాంతోపాటు ఇక్కడ నైట్ క్యాంపింగ్, పైన స్టే చేయడానికి ఏమీ లొకేషన్ లేదు కాబట్టి, రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా కాబట్టి నైట్ క్యాంపింగ్ ఆలోచనతో ఆల్రెడీ ఇంతకుముందు చేశారు కొంత వర్క్ దాని గురించి. ఇంకా అది మంచి ఆపరేటర్ని చూసుకు.